Hello hi friends, welcome to our channel Om Namo Narayani. ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు నేను చూపిస్తున్నాను కదా, నేను తీసుకొచ్చిన పిండి వంటలు, అంటే నేను చేసి నేను తీసుకొచ్చిన పిండి వంటలన్నీ ఇలా ప్లేట్లకి అదే డీసిల్ తీసుకొని వాటిల్లోకి సర్ది పెడుతున్నాను అనమాట. ఎందుకంటే అవన్నీ తీసుకెళ్ళి పూజలో పెట్టాలి కాబట్టి. సో మామూలుగా అలాగే ఉంచేస్తే కుదరదు కాబట్టి అవన్నీ నీట్గా సర్దుతూ ఉన్నాను అదనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోతే చూడండి, ఇవన్నీ జిలేబీలు అనమాట, అదే జాంగిరి. వాటన్నిటిని ఫస్ట్ సర్దుతూ ఉన్నాను నేను. ఒక్కొక్కటి తీసి ఆ జీరా అంతా కిందకి వెళ్ళిపోయింది అనమాట. సో ఒక్కొక్కటి తీసి నీట్గా సర్దుతూ ఉన్నాను. మళ్ళీ దానిపైన వేస్తే కొంచెం పీల్చుకుంటే అబ్జర్వ్ చేసుకుంటాయి కదా అది అని చెప్పేసి ఫస్ట్ ఖర్జూరాలు అయితే స్టార్ట్ చేసా, తర్వాత ఇవి పెట్టుకుంటూ వస్తున్నాను అనమాట. మేము గోమాతకు ఎలా చేసామంటే యాజ్ యూజువల్గా ఒక మనిషికి ఎలా చేస్తామో అలాగైతే చేసామండి. కొంచెం కూడా ఎక్కడ వ్యత్యాసాలు లేకుండా, ఎక్కడ ఇది లేకుండా నీట్గా చేసామన్నమాట. అమ్మవారి దయ వల్ల అంతా పూర్తి అంతా చక్కగా పూర్తి చేశాను నేనైతే, కంప్లీట్ చేశాను అనమాట. అదనమాట. ఇందులో కొంచెం నాకు హెల్ప్ చేస్తూ ఉంది మా మరదలు అదనమాట, నవ్య కొంచెం హెల్ప్ చేస్తూ ఉందన్నమాట. అదే సర్దుతూ ఉంటే ప్లేట్స్ అందించటము, అవన్నీ సర్ది పెట్టడం అట్లా చేస్తూ ఉంది. అట్లా ఒక్కొక్కటి తీసి నీట్గా, అంటే అవి ఎక్కడ విడిపోతాయో అనే ఉద్దేశంతో నేనే కూర్చో అది అవి చుట్టల్లాగా వేశాను కదా, అవి ఎక్కడ విరిగిపోతూ ఉంటాయేమో అని చెప్పి జాగ్రత్తగా తీయాలి కదా, సో అందుకని చెప్పి తీస్తూ ఉన్నా అదనమాట. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్కొక్క ప్లేట్లో అరేంజ్ చేశానండి. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఫైనల్ లుక్ కూడా చాలా అదిరిపోయింది అనిపించింది నాకైతే. మాకున్నంతలో మేము చాలా చక్కగా చేసామని ఫీల్ అయ్యాను నేను. అదనమాట విషయము. ఇవన్నీ నేను నేను చేయటము నాకు ఇంకా హ్యాపీనెస్ తీసుకొచ్చి పెట్టింది అనమాట. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానని చెప్పాలి. ఇవన్నీ అయితే బాదుషాలు అవి అదనమాట. అట్లా అవి కూడా అంతే, పైన ఏమో ఆరిపోయాయి, లోపలంతా జీరా వేరుకుందనమాట. సో అవి కూడా అంతే అన్నమాట. ఇంకా అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క ఐటమ్ అన్ని ఒక్కొక్క ప్లేట్లో పెట్టేసి పక్కకు పెట్టాను అనమాట. యాక్చువల్గా నేను ఆ పెద్ద ప్లేట్లో వచ్చేసి అరిసెలు పెట్టాలనుకున్నా, మళ్ళీ అలా అయిపోయింది. సో నో ప్రాబ్లం, ఇంకో దాంట్లో పెట్టేశాను లేండి. ఈ విధంగా అరిసెలు కూడా పెట్టేసా. ఖర్జూరాలు, పూలు పూలు ఏం చేసామంటే కొనలేదండి, మా చెట్లకు పూసిన పూలే అనమాట అవి. నవ్య అల్లి పెట్టేసింది. కొనబాకులే ఎందుకు ఇంట్లో ఉన్నాయి కదా అల్లుతానని చెప్పేసి ఒకరోజు ముందంతా ఒక ఐదారు మూరలు పైన అల్లి పెట్టింది అనమాట.
అది విషయము. ఇంకా తాంబూలము, ఆకు వక్కలు అవన్నీ కూడా సర్దుకుంటూ ఉన్నాము. అమ్మ చెప్తుంది ఎక్కడ ఏం పెట్టాలి అని చెప్పేసి. శారీస్ కూడా తెచ్చాం కదా, అందులో శారీస్ అవి పెట్టు అని చెప్పాను నేను. మళ్ళీ అరటిపళ్ళు పెడతానని చెప్పి నవ్య పెడుతూ ఉందన్నమాట. బుడ్డది చూసారా, శాన్వి పక్కన కూర్చొని ఏదో చెప్తూ ఉంది నాకు. తను అడుగుతుంది అనమాట నన్ను, ఇట్లానే పెట్టాలా లేదంటే ఒక్కొక్కటి డివైడ్ చేసి పెట్టాలా కానీ, ఎందుకులే అట్లా పెట్టు, తర్వాత తాంబూలం ఇచ్చేటప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళే తీసుకుంటారు అని చెప్పాను అనమాట నేను. అది ఈ విధంగా అయితే మా సరుకు సామాను సర్దుతూ ఉన్నాం. ఇంకా శ్రీమంతానికి ఏర్పాట్లు అనమాట. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి పూజ, కుంకుమ పూజ చాలా బాగా చేశారండి పంతులు గారికి మాత్రం చాలా thanks చెప్పుకోవాలి నేను, ఎందుకంటే చాలా బాగా చేశారు పూజా కార్యక్రమం కానీ, goomatha పూజ కానీ, అని అక్కడి నుంచి ఇంకా గణపతి పూజ కానీ, కుంకుమార్చన కానీ చాలా చక్కగా చేయించాడు. ఫుల్ హ్యాపీ నేనైతే అదనమాట. ఇవన్నీ నేను యాజ్ యూజువల్గా ఉన్నాయి ఉన్నట్టుగా పెట్టాలి అనుకున్నాను, కానీ మధ్య మధ్యలో మా నాన్న వాళ్ళు వీళ్ళు మాట్లాడుతూ మామూలుగా ఇంట్లో విషయాలు అవి మాట్లాడుకుంటా పెట్టామన్నమాట. సో ఎందుకు అదంతా సోదులాగా ఉంటుంది మీకు అని చెప్పేసి నేను ఇంకా ఇలా పెడుతూ ఉన్నాను అదనమాట. ఎందుకంటే అలా పెట్టేసాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆకు వక్కలు అవి ఇవి పెడతా ఉంది నవ్య. పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ ఏవి మర్చిపోకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తు తెచ్చుకొని మరీ పెడుతున్నామండి. అంత జాగ్రత్త పెట్టినప్పటికీ ఫైనల్గా ఒకటైతే మర్చిపోయాము. సలివిడి ప్లస్ పాయసము రెండు కూడా చేసున్నాము, కానీ ఆ రెండు ఇక్కడ పెట్టలేకపోయాం అనమాట. లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను చూడండి. మర్చిపోయాము అబ్బాయి, యాక్చువల్గా అసలు ఉండాల్సిన రెండే, అది చలివిడిండే మర్చిపోయానని బాధేసింది. కాకపోతే ఆవుకు అయితే పెట్టాము, అదే మీనాక్షికి అయితే పెట్టాం, కానీ ఇందులో ఫోటోలో పెట్టలేకపోయాము. ఫోటోకి అవసరం, ఫోటోకి పెట్టలేకపోయినా దాని దగ్గరకి అయితే చేర్చగలిగాం కదా అని ఫుల్ హ్యాపీ. అమ్మ లాస్ట్లో తెచ్చిపెట్టింది అనమాట. పూజలో కూడా మేము ఇవన్నీ తీసుకెళ్ళి పెట్టిన తర్వాత ఫైనల్గా లాస్ట్లో తీసుకొచ్చి అక్కడ పెట్టింది అనమాట అమ్మ. అది చాలా చక్కగా చేశారు. బాదుషా దానికి పెట్టక ముందే బుడ్డ తినేసింది. సరేలే పిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు కదా, సో తింటే తినింది అనుకున్నాను నేనైతే. నేను యాక్చువల్గా ఏమనుకున్నానంటే మా తమ్ముడు వెళ్ళి వాళ్ళు తీసుకోపోతే లేదు ఆవుకు పెట్టిన తర్వాతనే తీసుకోండి, పూజలో పెట్టాలి ఫస్ట్ అని చెప్పా. బుడ్డది నేను చూసి చూడకముందు తినేసింది వాడు తీసేసుకొని. సరే ఇంకా కామ్ అయిపోయాను అనమాట. ఇంకొన్ని బ్యాంగిల్స్ తీసుకొచ్చాను కదా, అవి కూడా సర్దుతూ ఉన్నా. నవ్య తీసి శారీస్ అయితే ప్లేట్లో పెట్టింది కదా, ఇంకా ఇవి కూడా జాకెట్లు, ఇవి గాజులు, ఒక ఆకు ఒక్క తాంబూలం పెట్టేసి అవి పెడుతూ ఉన్నాను అనమాట నేను. అది విషయం. నాకు నేను అనుకున్నంతలో నేను అనుకున్న విధానంలో చక్కగా చేశానని నాకు అనిపించిందండి. మీరేమనుకుంటున్నారో, నేను బాగా చేశానో లేదో కామెంట్ చేయండి మర్చిపోకుండా మర్చిపోకుండా ఓకేనా. అదే విధంగా మా ఇంట్లో వాళ్ళు కూడా అందరూ చాలా సపోర్ట్ చేశారు. మా నాన్న కానీ, మా అమ్మ కానీ, మా మరదలు కానీ, మా తమ్ముళ్ళు కానీ వీళ్ళంతా కూడా చాలా బాగా సపోర్ట్ ఇచ్చారనమాట. యాక్చువల్గా చెప్పాలంటే కొంతమంది నవ్వుకుంటారు, ఎందుకు మనకి అవసరం లేదు, నీ పిచ్చి శాస్త్రాలు అదే ఇది అనేవాళ్ళు. కానీ అట్టేం అనలేదు మా వాళ్ళు, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే గోమాత విశిష్టత తెలిసి లేకుంటే వాళ్ళతో దేవు ఒక అమ్మవారే చేయించారో తెలియదు కానీ చాలా చక్కగా సపోర్ట్ చేశారు. నవ్య కూడా అంతా ఇల్లంతా శుభ్రం చేసి సంప అదే గోమూత్రం అవి చల్లుకొని గోవుని కడిగి పెట్టి అవన్నీ చేసి పెట్టారనమాట వీళ్ళంతా. అందుకు చాలా హ్యాపీ. నానైతే అసలు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు దాన్ని పట్టుకొని దాన్ని ఆ జనాల్లో నిలబెట్టి ఆయన అయితే చాలా కష్టపడ్డారనిపించింది. అట్లా ఒక్కొక్కళ్ళు అందరి సపోర్టుతో అయితే ఫుల్ఫిల్గా నీట్గా చేయగలిగాము అని చెప్పాలి. ఒక్కళ్ళం అనుకుంటే ఏది కాదండి, కుటుంబ సభ్యుల అందరి సహకారం ఉంటేనే ఏదైనా చేయగలం అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. సో వాళ్ళందరి సపోర్ట్తో నేనైతే కంప్లీట్ చేశాను అనమాట. చాలా మంది మమ్మల్ని పిలవలేదు మమ్మల్ని పిలవలేదు అన్నారు. కానీ కొంతమంది కొంతమంది చేసే అదే అనుకుంటారు కదా, ఆవుకి ఏంది శ్రీమంతం ఏంటి అసలు అని చెప్పి. ఎందుకు అట్లా అనుకుంటా ఉంటారు? మనల్ని డిసప్పాయింట్ చేయడం తప్ప ఉపయోగం ఉండదు. వీళ్ళని పిలిచి కూడా, ఎవరిని పిలిచినా కూడా ఆ విధంగా కామెంట్ వచ్చినప్పుడు మనం ఏంటంటే డిసకరేజ్ అయిపోతామండి. అది చెయ్యాలా వద్దా చేయాలా వద్దా అనే ఆలోచనలో పడిపోతాం అనమాట. అది నాకు ఇష్టం లేదు. సో అందుకే నేను మాకు తెలిసిన, మా ఇంటి మా అమ్మకి తెలిసిన వాళ్ళు, నాకు కూడా కాదు అమ్మకి తెలిసిన వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళని అందరినీ పిలుచుకుందనమాట. ఇంకా మిగతా ఎవరిని అలో చేయలేదు, పిలవలేదు. వస్తే ఆ పూజటానికి వాళ్ళ పుణ్యం అనుకున్నాం. అలాగే ఒకరు ఇద్దరు వచ్చారనమాట, తాంబూలం తీసుకొని వెళ్ళారు. అందుకు చాలా చాలా సంతోషము. వాళ్ళకి ఏదో అదృష్టం అదంతే, ఏదో పుణ్యం ఉండబట్టి వచ్చారని చెప్పి నా ఉద్దేశం అంతే. నిజంగా పిలిచినా పిలిచినా కూడా దొరకనటువంటి భాగ్యము గోమాత పూజ అంటే. ఇదిగో మా తమ్ముడు వచ్చాడు మధ్యలో.
ఏదో అడుగుతున్నాడు అనమాట. అది ఏవో ఏదో ఏదో సంథింగ్ అడుగుతుంటే తగలబాకు ఆవు పెట్టాలని చెప్తూ ఉన్నా నేను. వాడు మనుషుల కంటే అది ఎక్కువ అది ఎక్కువ అని అంటే అదే ఎక్కువ నాకు తగలబాకు అని చెప్పి చెప్తా ఉన్నా. అయినా కూడా చూస్తున్నాడు వాడు. అదనమాట. ఈ విధంగా అయితే మొత్తం యాడ్ చేసాము మేము, పెట్టేసాము పేర్చి నీట్గా పెట్టి ఫైనల్లో ఇలా ఒక వీడియో తీసుకుంటే గుర్తుగా ఉంటది కదా అని చెప్పేసి వీడియో షూట్ చేసుకుంటూ ఉన్నాము. నేనైతే బాగా చేశానని అనుకుంటున్నానండి. మీరు ఎంతమంది ఆ విధంగా అనుకుంటున్నారు బాగా చేయలేదని కానీ బాగుంది కానీ కానీ ఏదో ఒకటి కామెంట్ చేయండి అబ్బా, ఓకేనా? ఇంకా ఇదే ఈ వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో పూజా కార్యక్రమాలు ఉంటాయి. అవి యాజ్ యూజువల్గా పెట్టేయాలనుకుంటున్నా, ఎందుకంటే పంతులు గారి మంత్రోచ్చారణ అదంతా చాలా బాగుంది. సో మధ్యలో మా మా వాళ్ళ మాటలు వినపడుతున్నాయి కానీ వినపడినా సరే ఆ మంత్రాలు ఆ శబ్దాలు మీరందరూ విని మీకు అందరికి కూడా ఆశీర్వాదం రావాలి అమ్మవారి దగ్గర నుంచి. మీరందరూ కూడా ఆ పూజలో పాల్గొన్నట్టుగా నాకు అనిపించాలని చెప్పేసి అది అలాగే ఉంచాలి అని అనుకుంటున్నాను. Thank you so much అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా?